ఏంటి హుషారుగా ఉన్నారా లేదా? ఫుల్ జోష్లో ఉన్నారు. పదకొండు రోజులుగా చూస్తున్నా మొట్టమొదటిసారిగా వైబ్రెంట్ విజయవాడ సొసైటీ ఇక్కడికి వచ్చినప్పుడు కేశినేని చిన్ని గారు, ఇంకొక పక్క ప్రజాప్రతినిధులు ఉన్నారు. అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ రోజు మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను ఏదైతే ఆశించానో అది విజయవాడలో ఈరోజు జరిగింది. దీనికి మీ అందరిని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కంగ్రాచులేషన్స్. ఇటీవల కాలంలో మీరు చూస్తే సంవత్సరం కంటే మూడు నెలల కంటే ముందు ఎవరికి ఆనందమే లేదు, బయట వచ్చే పనే లేదు. ఎక్కడ చూసినా విధ్వంసం, ఎక్కడ చూసినా దాడులు, కేసులు, ఇవి తప్ప ఏమీ లేని పరిస్థితి నుంచి పదహైదు నెలల్లో మీరిచ్చిన మ్యాండేట్ తో ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఎంత ఆనందంగా ఉన్నారంటే నిజమైన స్వాతంత్రం ఈ రోజే ఈ ప్రాంతానికి వచ్చిందని అనిపిస్తా ఉంది. ఆ రోజు ఎన్నికలప్పుడు వచ్చాం, నేను మా మిత్రుడు Pawan Kalyan గారు, అదే మాదిరిగా బీజేపీ ముగ్గురం కలిసి ఆ రోజు మీ అందరికి ఒకే మాట చెప్పాం, అభివృద్ధి చేస్తాం, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాం, సుపరిపాలన అందిస్తామని ఒక్క మాట చెప్పాం. దాంతో ఎప్పుడూ రానంత విజయాన్ని మీరు ఇచ్చారు. మొత్తం చూస్తే యాభై ఏడు పర్సెంట్ ఓట్లు, తొంభై నాలుగు పర్సెంట్ అభ్యర్థుల గెలుపు. ఇది ఒక చరిత్ర. ఆ చరిత్రను చూస్తే ఈ రోజు నేను ఈ పదహైదు నెలలు ఒకటే ఆలోచించాను, అందరినీ హ్యాపీగా పెట్టాలి, మీ అందరి వాడిగా ఉండాలనుకున్నా ఈ రోజు మీ ఉత్సాహం చూసిన తర్వాత అనిపిస్తుంది నాకు జీవితంలో ఎప్పుడూ లేనంత ఆనందం ఉందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దుర్గమ్మ దసరా ఉత్సవాలు ఎంత బాగా జరుగుతున్నాయంటే, నేను మా ఆడబిడ్డలకు స్త్రీ శక్తి కింద ఉచిత బస్సు ఇచ్చాను. ఎప్పుడూ రానంత మంది ఆడబిడ్డలందరూ వచ్చి దుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకునే పరిస్థితికి వచ్చారు. అది చూసినప్పుడు అనిపిస్తుంది ఒక నిర్ణయం, ఆ నిర్ణయం పెను ప్రభావం చూపించే పరిస్థితికి వచ్చింది. అలాంటి ఇంకొక పక్క సూపర్ సిక్స్ చెప్పాం, సూపర్ సిక్స్ ఇచ్చాం. ఈ రోజు మీరందరూ కూడా ఒక పక్క సంక్షేమం పట్ల ఆనందంగా ఉన్నారు, ఇంకో పక్క అభివృద్ధి కూడా పరుగులెత్తిస్తున్నాం.